కాకర్ల విజయం తథ్యం. కప్పా ప్రభాకర్ రాజు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండల కేంద్రమైన సీతారామపురంలోని పంచాయతీలలో కొనసాగుతున్న కాకర్ల ఇంటింటి ప్రచారంలో భాగంగా మహిళలు కాకర్లకు హారతులిచ్చి ఆశీర్వదించారు. ప్రచారంలో భాగంగా మండల కన్వీనర్ కప్పా ప్రభాకర్ రాజు మాట్లాడుతూ,
సీతారాంపురం మండలానికి మొట్టమొదటిసారిగా కాకర్ల సురేష్ గారు ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత గడప గడపకు కాకర్ల అన్న ప్రోగ్రాం ద్వారా చిన్ననాగంపల్లి నుంచి మొదలుపెట్టిన ప్రోగ్రాము దిగ్విజయంగా ఈ రోజుతో 5 గ్రామ పంచాయతీలను కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. కొద్దిసేపట్లో 2-3 హ్యాబిటేషన్స్ ఖాళీగా ఉన్నాయి. వెళ్ళిన ప్రతి గడప దగ్గర ప్రతి ఒక్క మనిషి చెప్పేది ఒక సమస్య చెప్తున్నారు. సమస్యలు తీరకుండా అవి ఎప్పటి నుంచి గత 10 సంవత్సరాల నుంచి కానీ 5 సంవత్సరాల నుంచి కానీ పరిపాలిస్తున్న నాయకులు ఆ సమస్యలను అలాగనే వదిలేసిపోవడం వల్ల ఇది ఈరోజు చూడండి, ఈ గ్రామమే చూసుకోండి, ఒక్క సిమెంట్ రోడ్ లేదు ఈ ఊర్లో. గత 34 సంవత్సరాల నుంచి సిమెంట్ రోడ్ లేకుండా ఈ ఊరు ఇట్నే ఉండిపోయింది. కాకర్ల సురేష్ గారు ఈరోజు, నిన్న ఈరోజు మొత్తం తిరిగిన దాదాపు వేల గడపలు తిరిగినారు. ఆయన వెళ్ళిన ప్రతి గడప దగ్గర ఒక సమస్య వాళ్ళు చెప్పుకుంటూనే ఉన్నారు. ఆయనకు ఆయన సమస్యలు ప్రతి ఒక్క సమస్యను నోటిఫై చేయడం జరిగింది. రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆధ్వర్యంలో, కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలోనే ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం దొరుకుతుందని చెప్పనేసి ఈ మండల కన్వీనర్గా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఒక హామీ ఇవ్వడం జరుగుతుంది కాకర్ల సురేష్ గారి తరఫున. ధన్యవాదాలు.
5వ తేదీ 2 రోజులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారు సీతారాంపురం మండలంలో సుడిగాలి పర్యటన చేయడం జరిగింది. దాదాపుగా ఈ 2 రోజుల్లో చిన్నాగంపల్లి, మారంరెడ్డిపల్లి, పబ్బులేటిపల్లి, గుంటుపల్లి, సీతారాంపురం టౌన్ ఈ 4 పంచాయతీలు, 5 పంచాయతీలు కవర్ చేయడం జరిగింది. ఈ 5 పంచాయతీల్లో అనేక చేరికలు కూడా జరగడం జరిగింది. కంచుకోట లాంటి కంచుకోటల్ని, వైఎస్ఆర్సీపీ కొన్నాడు కంచుకోటల్ని సీతారాంపురం మండల నాయకులు పగలగొట్టారు. ఈరోజు కంచుకోటలను పగలగొట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మెజార్టీని తీసుకొచ్చారు.
బాగా పెట్టు కారణం.
సీతారాంపురం మండలంలో ఈరోజు ఒక ఉన్నత స్థితిలో తెలుగుదేశం పార్టీ గెలవబోతా ఉంది. అలాగే కాకర్ల సురేష్ అన్న గారి మెజార్టీతో రాబోతా ఉంది. లేకపోతే ఒక మహాత్మ ఇది దాతగా నిలబడబోతా ఉన్నాడు ఉదయగిరి నియోజకవర్గంలో.